Hello friends, welcome back to our channel. ఇంట్లో నుంచే చెట్లు కట్ చేసే మిషన్ వ్యాపారం మంచి లాభాలను అందించగలదు. వ్యవసాయ భూములు, తోటలు, నిర్మాణ ప్రదేశాలు, పార్కులు వంటి ప్రదేశాల్లో చెట్లు, కొమ్మలు, గడ్డి పొదలు కత్తిరించడం కోసం ఈ మిషన్కు మంచి డిమాండ్ ఉంది. ఈ వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడితో ప్రారంభించి క్రమంగా విస్తరించవచ్చు. చెట్లు కత్తిరించే మిషన్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందుగా సరైన తక్కువ ఖర్చుతో నాణ్యమైన మిషన్లు సరఫరా చేసే కంపెనీలతో సంప్రదించాలి. డీజిల్ లేదా ఎలక్ట్రిక్ ఆధారిత చెట్టు కట్ చేసే మిషన్లు అందుబాటులో ఉన్నాయి. వీటిని కొనుగోలు చేయడానికి సరైన నిధులను సేకరించాలి. దానికి అవసరమైన సామాగ్రి: చెట్ల కటింగ్ మిషన్, ప్రొటెక్టివ్ గ్లౌజులు, goggles, safety boots, oil, machine copper lubricants. పని వేగంగా, సమర్థవంతంగా చేయడానికి మిషన్ మెయింటెనెన్స్పై పూర్తి అవగాహన ఉండాలి. ఈ సేవలను వ్యవసాయ క్షేత్రాలు, నిర్మాణ సంస్థలు, మున్సిపల్ కార్యాలయాలు, ల్యాండ్స్కేపింగ్ కంపెనీలకు అందించవచ్చు. అనుభవం పెరిగే కొద్దీ కాంట్రాక్ట్ బేసిక్స్పై ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలతో ఒప్పందాన్ని కుదుర్చుకోవచ్చు. మార్కెటింగ్ కోసం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, స్థానిక ప్రకటనలు, రిఫరల్స్, ఇంటర్నెట్ ద్వారా సేవలను ప్రచారం చేయాలి. సంతృప్తికరమైన సేవల ద్వారా మళ్లీ మళ్లీ కస్టమర్లు తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వ్యాపారం తక్కువ పెట్టుబడితో ప్రారంభించి క్రమంగా విస్తరించుకోవచ్చు. నాణ్యమైన సేవలు అందించడం ద్వారా మార్కెట్లో మంచి పేరు సంపాదించవచ్చు. కస్టమర్ల అవసరాలను అర్థం చేసుకుని సేవలను మెరుగుపరిచే విధంగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.